భగవానుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను. బ్రహ్మపుత్ర నారద, ఆగమ శాస్త్రానుగుణముగా షష్ఠీదేవి చరిత్రను తెలిపితిని. ఇప్పుడు భగవతి మంగళచండి ఉపాఖ్యానమును వినుము. దానికి తోడు పూజా విధానమును కూడా తెలిపెదను. దీనిని నేను ధర్మదేవుని నోటి నుండి వింటిని. ఈ స్మృతి సమ్మతమైన ఉపాఖ్యానము విద్వాంసులకు ప్రియమైనది. శుభమును చేకూర్చుట ఎందు సమర్థురాలు ఈ మంగళచండి. మంగళ అనగా శుభప్రద, చండి అనగా ప్రతాపవంతురాలు. ఆమె శుభకార్యములందు మంగళమును చేకూర్చు దేవి కావున ఆమెకు మంగళచండి అను నామము సుప్రసిద్ధము. భూమిపుత్రుడగు మంగళుడు కూడా ఈ దేవిని ఆరాధించెను. అతనికి ఈమె అభీష్ట దైవము. మనువంశమునందు మంగళుడను రాజు ఉండెను. సప్త సప్తద్వీపవతియగు పృథివీకి అతడు అధిపతి. అతడి దేవిని మిగుల భక్తి శ్రద్ధలతో ఆరాధించెడివాడు. ఈ కారణముల వలన కూడా ఆమెకు మంగళచండి అని పేరు వచ్చెను. దుర్గా అని పిలువబడు మూల ప్రకృతి భగవతి జగదీశ్వరి రూపాంతర భేదమే ఈ మంగళచండిక. ఈమె దయాసాగరియై భక్తులందరి ఎడల సాక్షాత్కరించుటను సాక్షాత్కరించును. స్త్రీలకు పరమ అభీష్ట దైవము. మొట్టమొదట సర్వశ్రేష్ఠ రూపియగు ఈ దేవిని భగవంతుడగు శంకరుడు ఆరాధించెను. బ్రాహ్మణోత్తమ, ఈ ప్రసంగము త్రిపుర సంహార కాలము నాటిది. భగవంతుడగు శంకరుడు మిగుల సంకట స్థితిని పొందెను. దైత్యుడు రోషముతో ఆ స్వామి విమానమును ఆకాశము నుండి కింద పడవేశెను. అప్పుడు బ్రహ్మ విష్ణువులు అతనిని సంహరించుటకు ప్రేరేపించిరి. ఆ మహానుభావుల ఉద్దేశములను స్వీకరించి శంకరుడు భగవతి దుర్గను స్తుతించెను. ఆమె దేవి మంగళచండియే, కేవలము రూపమును మార్చుకున్నది. స్తుతించగనే ఆ దేవి భగవంతుడగు శంకరుని ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆ స్వామితో ఇట్లు పలికెను. ప్రభు, మీరు భయపడవలదు. స్వయముగా సర్వేశ్వరుడు భగవంతుడగు శ్రీహరియే వృషభ రూపమును దాల్చి మీ ఎదుట ఉపస్థితుడగును. వృషధ్వజ, నేను శక్తిస్వరూపనై నీకు సహకరించెదను. ఆ దానవుడు దేవతలను పదవీచ్యుతులను చేసెను. మీతో భయంకర శత్రుత్వమును వహించెను. ఇప్పుడు స్వయముగా నేనును శ్రీహరియు మీకు యుద్ధరంగమున సహాయమునర్చెదము. మీరు ఆ దానవుని సంహరింపుడు. మునీంద్ర, ఇట్లు పలికి భగవతి అంతర్హిత అయ్యెను. ఆ క్షణమున శక్తిరూపిణియగు ఆ దేవితో శంకరుడు కూడి ఉండెను. భగవంతుడగు శ్రీహరి ఆయనకొక అస్త్రమును ఒసగెను. దానివలన త్రిపుర సంహారమునందు ఆ స్వామి సఫలుడయ్యెను. దైత్యులు చంపబడగా సకల దేవతలు మహర్షులు భగవంతుడగు శంకరుని స్తుతించిరి. ఆ సమయమున అందరును భక్తి తన్మయతతో అత్యంత నమ్రులైరి.
అప్పుడు భగవంతుడగు శంకరుని మీద పుష్పవర్షము కురియసాగెను. బ్రహ్మ విష్ణువులు పరమ సంతుష్టులైరి. శంకరునకు శుభాశీస్సులును ఉపదేశము ఒసగిరి. అప్పుడు శంకర భగవానుడు స్నానమునరించి భక్తితో భగవతి మంగళచండిని ఆరాధించసాగెను. పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, వివిధ వస్త్రములు, పుష్పములు, చందనము, రకరకములైన నైవేద్యములు, బలి, వస్త్రము, అలంకారము, పుష్పమాల, బాణము, పిష్టకము, మధువు, అమృతము, నానా విధములైన ఫలముల ద్వారా భక్తితో ఆ దేవిని పూజించెను. నృత్య, గాన, వాద్య, నామ కీర్తనలను కీర్తనలను కూడా చేయించెను. తదుపరి మాధ్యందిన శాఖయందు చెప్ప చెప్పినట్లుగా ధ్యాన మంత్రమును పఠించి భగవతి మంగళచండిని భక్తితో ధ్యానించెను. నారద, ఆ ప్రభువు మూలమంత్రమును ఉచ్చరించి భగవతికి ద్రవ్యములన్నీయు సమర్పించెను. ఆ మంత్రము ఇరువది ఒక్క అక్షరములు కల మంత్రము. సుపూజితయే కల్పవృక్షము వలె ఆ దేవి భక్తుల సమస్త కోరికలను తీర్చును. పది లక్షల జపము చేసినచో ఈ మంత్రసిద్ధి కలుగును. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు ధ్యానమును గురించి వినుము. ఇది సర్వసమ్మతమైనది, వేద ప్రణీతము. సుస్థిర యవ్వనము గల భగవతి మంగళ చండిక సదా పదహారు సంవత్సరముల వయసుతోనే కనిపించును. ఈమె శుద్ధస్వరూప, మిగుల సౌందర్యవతి. ఈమె పెదవులు దొండపండు వలె ఎర్రనై ఉండెను. ఈ దేవి ముఖము శరత్కాల కమలముల శోభను కలిగి ఉండెను. ఈమె శరీరకాంతి శ్వేతచంపక సమానము. వికసించిన కృష్ణ కమలముల వలె ఈమె కన్నులు అలరారుచుండును. ఈమె సమస్తమును ధరించి పోషించును. ఈ దేవి అందరినీ సకల వస్తువులను ప్రసాదించుటలో మిగుల నేర్పరి. సంసారమను భయంకర సముద్రమున పడి ఉన్న వారికి ఈ దేవి జ్యోతిస్వరూపము. నేను ఎల్లవేళలా ఈమెను ఉపాసించెదను. మునీంద్ర, ఇది భగవతి మంగళచండి యొక్క మంగళచండిక యొక్క ధ్యానము. అట్లే స్తవనము కూడా వినుము. మహాదేవుడు ఇట్లనెను: జగన్మాత భగవతి మంగళచండిక, నీవు సకల విపత్తులను ధ్వంసమునరించు దానవు, ఆనందకారిణివి, మంగళప్రదవు. నన్ను రక్షింపుము, రక్షింపుము, ఆనంద మంగళములను ప్రసాదింపుము. నీవు నీవు మంగళప్రదాయినివి, శుభమును చేకూర్చుదానవు, మంగళదక్షవు, మంగళాదేవివి, మంగళయోగ్యవు, సర్వమంగళ మంగళవని పిలువబడుదువు. దేవి, సాధు పురుషులకు శుభములను చేకూర్చుట నీ స్వాభావిక గుణము. శుభమంగళ నిలయవు. మంగళగ్రహము నిన్ను తనకు అధిష్టాత్రీ దేవినిగా చేసుకొని మంగళవారము నిన్ను పూజించును. మనువంశోద్భవుడు రాజగు మంగళుడు నిరంతరము నిన్ను పూజించును. మంగళ అధిష్టాత్రీదేవి, నీవు మంగళకు మంగళవు.
జగత్తునందలి సకల మంగళములు నిన్ను ఆశ్రయించును. నీవు అందరికీ మోక్షరూప శుభమును ప్రసాదించదవు. మంగళవారమున సుపూజితవై మంగళమయ సౌభాగ్యమును ప్రసాదించు దేవి, నీవు జగత్తునకు సర్వస్వము, మంగళములకు ఆరా ఆధారము, సర్వమంగళమయివి. ఇట్లు స్తుతించి భగవంతుడగు శంకరుడు దేవి మంగళ చండికను ఉపాసించెను. మంగళవారం నాడు ఆ దేవిని పూజించెను. దాని తర్వాత ఆయన అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఇట్లు ఆ భగవతి సర్వమంగళ మొట్టమొదట భగవంతుడగు శంకరునితో పూజింపబడెను. ఆమె రెండవ ఉపాసకుడు మంగళగ్రహము, మూడవ ఉపాసకుడై రాజుకు మంగళుడు పూజించెను. నాలుగవ వారు మంగళవారము నాడు సౌందర్యవతులగు స్త్రీలు ఈ దేవిని పూజించిరి. ఐద ఐదవ వారు బహుసంఖ్యాకులైన మానవులు మంగళమును కోరుచూ మంగళచండికను పూజించిరి. తదుపరి విశ్వేశ్వరుడగు శంకరునితో పూజింపబడిన ఈ దేవి ప్రతి విశ్వమునందు సదా పూజింపబడుచుండెను. మునీంద్ర, దీని తర్వాత దేవతలు, మునిగణములు, మనువు, మానవులు అందరూ సర్వత్రా ఈ పరమేశ్వరుని పూజింపసాగిరి. మనస్సును ఏకాగ్రమనర్చుకుని భగవతి మంగళ చండిక యొక్క ఈ స్తోత్రమును వినిన పురుషునకు మంగళము ప్రాప్తించును. అమంగళములు అతనిని దరిచేరలేవు, అతని దగ్గరకు చేరలేవు. పుత్ర పౌత్రాభివృద్ధి జరుగును. ప్రతిదినము మంగళములే దృష్టిగోచరమగును. భగవంతుడు నారాయణుడు ఇట్లు అడిగెను, నారదా, ఇంకేమి వినగోరుచున్నావు తెలుపుము అనెను.